ప్రియమైనటువంటి మగ్దుంపల్లి గ్రామవాసులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేను మగ్దుంపల్లిలో చాలా సంవత్సరాలు చదువు చెప్పడం అయితే జరిగింది. మరి నేను ఒక టీచర్గా మగ్దుంపల్లికి ఏం సేవలు అందించాను? ఎందుకనంటే చెప్పకుంటే ఎవరికి తెలియదు కాబట్టి చాలా రోజుల తర్వాత ఎందుకో చెప్పాలనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో ఫస్ట్ నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ భువన కాలేజీలో చదివేటప్పుడు కాలేజీ పది గంటలకు ఉండే, తొమ్మిది గంటలకి నేను మోదుపల్లి ఆటోల కాడ అంటే రోడ్డు మీద వెయిట్ చేస్తుండే. ఆ టైంలో అప్పటి నుంచి వచ్చినటువంటి హెడ్ మాస్టర్ మల్లేశం సార్ వచ్చి, బాలకృష్ణ కాలేజీ ఏమో పది గంటలకు, స్కూల్ ఏమో తొమ్మిది గంటలకు, నువ్వు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉన్నావు, మ్యాథ్స్ బాగా చేస్తావు, ఒకసారి వచ్చేసి మీ జూనియర్లకు మ్యాథ్స్ సార్ ఎవరు లేరు, ఒక క్లాస్ చెప్పు అని చెప్పి చెప్పిండు అనమాట. అట్లా నేను మొట్టమొదటిసారిగా చాక్ పీస్ అనేది నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు పట్టడం జరిగింది. దాని తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల వాళ్ళకు క్లాసెస్ అయితే చెప్పడమే జరిగింది నా జూనియర్స్కి. దాని తర్వాత నేను ఇంటర్మీడియట్ అయిపోయి ఎంసెట్ ఎగ్జామ్ రాసినప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ కానీకి, బీటెక్లో జాయిన్ కానీకి టైం ఉంటుంది, ఒక త్రీ మంత్స్ టైం ఉండే. అప్పుడు పిల్లల కోసం మా హెడ్ మాస్టర్ మల్లేశం సార్ ఏం చేశారంటే సైకిల్ వేసుకొని ఊరు మొత్తం తిరిగేది, ఎవడు బడికి రాలేదో అని పట్టుకొచ్చేది. అట్లా ఒకసారి మా కాలనీకి రావడం జరిగింది. అంటే చింత చెట్టు కిందికి వచ్చినప్పుడు, బాలకృష్ణ ఇంటికానే ఉండి ఏం చేస్తావు, మంచి చదువు చెప్తావు, వచ్చి మన స్కూల్లో మ్యాథ్స్ వేకెన్సీ ఉన్నది కాబట్టి వచ్చి విద్యా వాలంటీర్ లెక్క పనిచేయని చెప్పి చెప్పిండు. అప్పుడు విద్యా వాలంటీర్కి ఎంత, పదిహేను వందలు మాత్రమే ఇచ్చేది. పదిహేను వందల కోసం పొద్దుగాల పోయి సాయంత్రం దాకా పనిచేసేది. ఇది ఎప్పటి ముచ్చట? ఇది రెండు వేల పదిహేడు ముచ్చట. దాని తర్వాత అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ ఇసుకే బుచ్చిరాములు తాత ఏదేమున్నా కానీ ఇట్లా బడ్జెట్ లేదని చెప్పేసి ఇట్లాంటి మాటలు చెప్పకపోయేది. స్కూల్ విషయానికి వచ్చినప్పుడు మాత్రం బాగా హెల్ప్ చేసిండు. మనకి ఇవ్వాల్సినటువంటి పదిహేను వందలు మాత్రం టైం టు టైం మూడు నెలలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో మీటింగ్లకు ఆయన అటెండ్ అయినప్పుడు చదువుకు చాలా చాలా ప్రాధాన్యత ఇచ్చేది. అదేవిధంగా స్కూల్లో ఏమైనా ఖర్చులు ఉంటే అప్పుడు ఉన్నటువంటి వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ మాత్రమే పెట్టుకోవాలి, ఉపాధ్యాయులతోటి కాదు. ఎందుకంటే ఉపాధ్యాయులు వచ్చి చదువు చెప్పగలుగుతారు, మనం సపోర్ట్ చేస్తే. సార్లకు జీతాలు నెలకు ఒకసారి వస్తుంది, వాళ్ళకు కుటుంబం ఉంటుంది, వాళ్ళు చేస్తే కొంచెం ఖర్చు చేయగలుగుతారు కానీ ఎక్కువ చేయలేరు. మనమే మన విలేజ్ కాబట్టి, మన పిల్లలు కాబట్టి మనమే సపోర్ట్ చేయాలన్నటువంటి మాటలు అయితే నాకు బాగా బాగా నచ్చినాయి. సో అప్పుడు ఆయనకున్నటువంటి విజ్ఞత, చదువు మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఇప్పటి వరకు నేను ఏ రాజకీయ నాయకుల్లో చూడలేదు.
దాని తర్వాత అదే టైంలో రెండు వేల ఏడులోనే స్కూల్లో మ్యాథ్స్ చెప్పుకుంటూ సైన్స్ చెప్పుకుంటూ ట్యూషన్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే పదిహేను వందలు సరిపోవు కాబట్టి ఈవినింగ్ కూడా ట్యూషన్ చెప్పేది మ్యాథ్స్. ఆ టైంలోనే నేను ఇంగ్లీష్ గ్రామర్కి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది, మ్యాథ్స్కి ఒక బుక్లెట్ రాయడం జరిగింది. అయితే నేను రాసినటువంటి ఈ పుస్తకాలు, మ్యాథ్స్కు రాసినటువంటి బుక్లెట్ అనేది నేను వెళ్ళిపోయినాక కూడా ఒక ఆరేడు బ్యాచ్ల పిల్లలు అదే వాడడం జరిగింది. సిలబస్ మారేదాకా నేను రాసిన బుక్లెట్ ఏది చదివేది. ఇంగ్లీష్ గ్రామర్ నేను రాసిన గ్రామర్ పుస్తకాన్ని సిలబస్ చేంజ్ అయ్యేదాకా, అదేవిధంగా కొంతమంది పిల్లలు వచ్చేసి అన్న ఇప్పుడు డిగ్రీకి డిగ్రీలో కూడా నువ్వు రాసిచ్చినటువంటి గ్రామర్ పుస్తకాన్ని చదివినామని చెప్పి చెప్పడం అంటే అంత కష్టపడి రాయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇంట్లో వాళ్ళకు ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే అప్పుడు ఐదు వందల ఫీజు తీసుకుంటే వాళ్ళకు రెండు వందలు రెండు వందల యాభై తక్కువ ఫీజు తీసుకునేది. అట్లా కూడా మేలు చేసినాం. ట్యూషన్ యొక్క గొప్పతనం చెప్పాలంటే ఒక క్లాసులో ఇరవై మంది ఉంటే ఐదు మంది ట్యూషన్కి వచ్చారు, పది మంది ట్యూషన్కి వచ్చారు, పదిహేను మంది ట్యూషన్కి వచ్చారు అంటే ఓకే. కానీ ఆ క్లాసులో టెన్త్ క్లాసులో ఇరవై మంది ఉంటే ఇరవై మంది మన దగ్గర ట్యూషన్కి వచ్చేటోళ్ళు. అంటే మన ట్యూషన్ అనేది ఒక బ్రాండ్ లెక్క మిగిలిపోవడం అయితే జరిగింది. దాని తర్వాత నా దగ్గరికి ట్యూషన్కి వచ్చినప్పుడు వాళ్ళకు ఇంగ్లీష్ చదవరాని పిల్లలు చాలామంది ఉండేది. వాళ్ళందరికీ ఇంగ్లీషు వంద పదాలు పెట్టించి ఇంగ్లీష్ ఎట్లా చదవాలో నేర్పించి వాళ్ళందరికీ యాభై అరవై మార్కులు వచ్చేటట్టు చేసినాం. దాని తర్వాత మ్యాథ్స్లో కూడికలు రాని వాళ్ళు చాలామంది ఉండే, కూడికలు తీసివేతలు రాని వాళ్ళు, వాళ్ళతోటి కూడికలు తీసివేతలు నేర్పించి కూడికలు తీసివేతల పాటు మ్యాథ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ నేర్పించి వాళ్ళను యాభై అరవై మార్కులతోటి పాస్ చేయడం అనేది జరిగింది. మనం చదువు చెప్పినట్టు డైరెక్ట్ ఒక ఐదు బ్యాచ్లకు నేను చెప్పడం అనేది జరిగింది. అందులో విచిత్రం ఒకసారి జరిగింది. ఏమైందంటే ఒకసారి అప్పుడు హిందీ మేడం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇప్పుడు హిందీ చెప్పే వాళ్ళు లేరు. ఒక బ్యాచ్ పిల్లలకి హిందీ చదవడం రావట్లేదు. అంటే ఇంగ్లీష్ రాకపోవడం, మ్యాథ్స్ రాకపోవడం ఒక ఎత్తు అయితే, హిందీ అంటే హిందీ అనేది తక్కువ మార్కులకే పాస్ ఉంటుంది, వాళ్ళకి రావట్లేదు. వాళ్ళకి హిందీ ఆలు పెట్టించి హిందీ ఎట్లా చదవాలో నేర్పించి హిందీలో కూడా పాస్ చేయడం అనేది జరిగింది. ఏ సబ్జెక్ట్ అంటే ఆరు సబ్జెక్టులు ఉంటే ఆరు సబ్జెక్టులు చెప్పడం అనేది జరిగింది.
ఇంకా పేరెంట్స్ తోటి రెగ్యులర్గా మీటింగ్ పెట్టినాం, వాళ్ళ పిల్లలు ఎట్లా చదువుతారో చెప్పినాం. ఒక్కసారి నేను టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లలు బ్యాచ్ బ్యాచ్ని తీసుకుపోయి నేను ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో పనిచేస్తున్నా అదే కాలేజీలో తీసుకుపోయి అక్కడ ఉన్న వాళ్ళందరినీ పాస్ చేయించిన, వాళ్ళకి ఇంగ్లీష్ చెప్పినాం. సోషల్లో ఉన్నటువంటి సివిక్స్ అయినా ఏదైనా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టి మా పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని పాస్ చేయించామని చెప్పేసి అట్లా కూడా చేయించినాం. అంటే అంత అంత బాధ్యతాయుతంగా పనిచేసినాం. ఇప్పుడు మన విలేజ్లలో మంచోళ్ళు లేకుంటే మంచిగా సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది లిస్ట్ తీసుకుంటే అందులో నేను చదివిన చదువు చెప్పిన పోరగాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. అంటే చదువుతో పాటు సంస్కారం అనేది మేము నేర్పించడం అనేది జరిగింది. కొంతమంది కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, ఒకడు కానిస్టేబుల్ అయ్యిండు, దాని తర్వాత ఇప్పుడు కాబోతున్న డాక్టర్ కూడా నా దగ్గర చదువుకోవడం అనేది జరిగింది. అయితే ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే ఒకరికి మంచి పేరు వస్తుంటే చూసి ఓర్వలేరు, కావాలని చెప్పేసి ఏదో ఒక చిన్న సంఘటన పెట్టుకొని బురద చల్లేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో మా దగ్గరికి పిల్లలు వచ్చినప్పుడు ఎంతో విచ్చలవిడిగా ఉండే వాళ్ళందరినీ సెట్ చేసినాం, వాళ్ళందరికీ దగ్గర కూర్చొని మాట్లాడినాం. అట్లా ఎంతోమంది తల్లిదండ్రుల యొక్క పరువును కాపాడడం అయితే జరిగింది. ఇంకా ట్యూషన్ బంద్ పెట్టాలని చెప్పేసి కొంతమంది ప్రయత్నం చేశారు. ట్యూషన్ని ఊరు బాగుపడాలన్నటువంటి ఉద్దేశంతో నడిపించడం జరిగింది, ఏదో పైసల కోసం కాదు. అయితే సరే ప్రయత్నం చేసిర్రు, ప్రయత్నంలో వాళ్ళు విఫలమైపోయారు. ఎందుకంటే ఆ టైంలో ఎంతో కొంత మనకు మంచి పేరు ఉండడం వల్ల చెప్పాలన్నటువంటి చాలామంది వాళ్ళు ఒప్పుకోవడం వల్ల, దాని తర్వాత ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళే వాళ్ళ పిల్లలను పంపించారు. మరి ఆ టైంలో ఏం చేయాలి? నువ్వు ట్యూషన్ పెట్టొద్దని చెప్పేసి పెద్ద రాద్ధాంతం చేసినావు, మళ్ళీ తీరా చూస్తే చదువు మంచిగా చెప్తారని చెప్పేసి నీ కొడుకును బిడ్డను మన దగ్గరికి పంపించినావు. ఏం చేయాలి? కానీ విశాల హృదయంతో పిల్లల ముఖాలు చూసి తల్లిదండ్రులు చేసిన మర్చిపోయి వాళ్ళని తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఇంకా ఇప్పుడు ఫీజు తీసుకొని చెప్పడం పెద్ద గొప్ప విషయం ఏంటిది అని చెప్పేసి అనుకోవచ్చు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ గొప్ప విషయమే. ఫీజు కంటే ఎక్కువ న్యాయం చేయడం గొప్ప విషయం.
హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ని కంప్లీట్ చేయడం గొప్ప విషయం. కొంతమంది స్కూల్లో సార్లు గట్టిగా అంటే గుట్టు ఉంటుందని చెప్పేసి మ్యాథ్స్లో రేఖాగణితం, త్రికోణమితి వదిలేస్తే అవి కూడా పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్పడం గొప్ప విషయం. ఐక్యూ తక్కువ ఉందని చెప్పేసి వదిలేసినటువంటి పిల్లలకి ఇంగ్లీషు, హిందీ, ఏబిసిడీలు వీటి గురించి ఆలకాంచెలు నేర్పించి పాస్ చేయడం గొప్ప విషయం. మరి ఇంత ఏనికి కారణం ఎవరనంటే అప్పుడు మాకు సంస్కారం నేర్పినటువంటి టీచర్లు. నేను మ్యాథ్స్ బాగా చెప్పినంటే అప్పుడు Lingareddy sir, Kanthareddy sir, Julius sir science and English చెప్పడంలో రాజశేఖర్ సారు, తర్వాత హెచ్ఎం మల్లేశం సారు, దాని తర్వాత హిందీ నేను చెప్పగలిగినంటే సంధ్యా మేడం. సో వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో వాళ్ళు ఏంటంటే మేము టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే మాకు ఇంటర్మీడియట్ లెవెల్ చదువు చెప్పేటోళ్ళు. ఇప్పుడున్న వాళ్ళకు ప్రభుత్వ పాఠశాలలో పిల్లల పిల్లలకు ఐక్యూ లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, తల్లిదండ్రులు పట్టించుకుంటలేరు అని చెప్పేసి ఏవో కారణాలు చెప్పి వాళ్ళకి సరిగ్గా చదువు రాకుండా పట్టించుకోకుండా పోతుంటారు. కానీ వాళ్ళు మాకు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే ఇంటర్మీడియట్ వరకు నాలెడ్జ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే కొంతమంది పిల్లలు అమితంగా గౌరవిస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే మనం ఇంత చేసినా కానీ వాడు పట్టించుకోకుండా పోతాడు. సరే, వాడు చదువునే గౌరవించినవాడు మనం ఎట్లా గౌరవిస్తారని చెప్పేసి మనం లైట్ తీసుకుంటాం. దానికి కొన్ని కారణాలు అయితే ఉండొచ్చు. అయినా పేదరికం, కష్టం అంటే ఎంతో కష్టపడి చదువుకున్నాం మనం. గవర్నమెంట్ స్కూలు, ఒక చిన్న ప్రైవేట్ కాలేజ్, గవర్నమెంట్ స్కాలర్షిప్ తోటి ఇంజనీరింగ్. కష్టాలు అనేటివి మనకు చుట్టాలాంటివి వస్తూనే ఉంటాయి, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో వాటిని తట్టుకొని నిలబడడం పెద్ద విషయం ఏం కాదు. అయినా మీకు అందరికీ ఇవన్నీ తెలవాలనే ఉద్దేశంతో చెప్తున్నా. ఏదేమైనా మంచి చేయడంలో మనం ఎప్పుడు ముందుంటాం, సమాజానికి ఎప్పుడు మంచి చేస్తూనే ఉంటాం. సో వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు.